హలో విజయ్, నాకు ఒక పది లక్షలు కావాలి విజయ్. పది లక్షలు అవసరం ఏంటని అవసరం పడింది కొంచెం, నాకు అవసరం అర్జెంట్ అని చెప్పేసి కావాలి. ఎలాగిస్తానా? ఇస్తాను నేను. ఎలాగ ఇవ్వడం ఏంటి, నా దగ్గర స్కోప్ ఉంది, నాకు బాగా ఛాన్స్ ఉంది, నేను ఇస్తాను. ఎలా ఇస్తానంటే, పది ఎకరాలు ఉంది మామిడి తోట మా ఊర్లో. ఆ పది ఎకరాలు నేను తీసుకుంటున్నాను. ఆల్రెడీ అందరికీ ముప్పై వేలు ముందే ఇచ్చేస్తున్నాను. ముందే ఇచ్చేసి మొత్తం అన్ని మామిడికాయలకి కూడాను మైకా కడతాను అన్నమాట. పాలిథిన్ కవర్ ఉన్నాయి కదా, అవి కవర్ చేస్తాను, కట్ చేస్తాను. ఒక్కొక్క ఎకరానికి లక్ష ముప్పై వేలు వస్తుంది. ముప్పై వేలు ఆల్రెడీ ముందే ఇచ్చేస్తున్నాం కదా, మనకి ఆ లక్షలు వస్తాయి. ఆ పది లక్షలు మొత్తం పది లక్షలు కూడా నీకు పది లక్షలు నీకు ఇచ్చేస్తాను. కాకపోతే మనకు ఒక పేరు ఉంటుంది కదా, మొత్తం ఇచ్చేసామని చెప్పేసి వాళ్ళకి ఒక స్టేటస్ ఉంటుంది కదా, అది. అందుకని ఒక పది లక్షలు పంపించు, ఓకేనా? Thank you.
ఒక చిన్న విషయం,
యా చేద్దాం.
ఏదైతే మామిడి పండ్లు కవర్లో పెట్టగలిగితే మామూలుగా ఎకరా ముప్పై వేలు వస్తే ఆ పళ్ళు కానీ ఆ కవర్లో పెట్టి కానీ ప్రొటెక్షన్ ఇస్తే లక్షా ముప్పై వేలు ఎకరాకు వస్తుంది. దానికి కొంచెం ఖర్చు అవుతుంది, కానీ ఖర్చు కంటే నాలుగింతలు ఆదాయం వస్తుందంటే ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఒక చిన్న విషయం, ఏదైతే మామిడి పండ్లు కవర్లో పెట్టగలిగితే మామూలుగా ఎకరా ముప్పై వేలు వస్తే ఆ పళ్ళు కానీ ఆ కవర్లో పెట్టి కానీ ప్రొటెక్షన్ ఇస్తే లక్షా ముప్పై వేలు ఎకరాకు వస్తుంది. లక్షా ముప్పై వేలు ఎకరాకు వస్తుంది. లక్షా ముప్పై వేలు ఎకరాకు వస్తుంది.
లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు. బా, మొత్తం పది ఎకరాలు తీసుకుంటాను. పది ఎకరాలకి వాళ్ళందరికీ ముప్పై వేలు ముందే ఇచ్చేస్తాను. లక్ష రూపాయలు చొప్పున నేను మిగిల్చుకుంటాను. ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు, ఎకరానికి లక్ష ముప్పై వేలు చొప్పున నాకు ఒక్కొక్క లక్ష మిగులుతుంది. ఓకే, thank you బాబు గారు, మీరు చెప్పారంటే ఖచ్చితంగా జరుగుతుంది. Thank you.